నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ కేవలం అంకెల గారడి తప్ప రాష్ట్ర ప్రయోజనాలు ఏమీ లేవని విజయనగరం జిల్లా పరిషత్ చైర్పర్సన్, భీమిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మజ్జి శ్రీనివాస్ మండిపడ్డారు.
ఏదైతే నిన్న ప్రవేశపెట్టిన కూటమి ప్రభుత్వంలో రాష్ట్ర బడ్జెట్ పూర్తిగా నిరాశాజనకంగా, ఏవైతే అన్ని ఎన్నికల్లో ఇచ్చిన హామీలను హామీల్ని బడ్జెట్లో పొందుపరచకుండా, లేదు ఎన్నికల్లో ఏవైతే కొన్ని హామీల్ని సూపర్ సిక్స్ హామీలు తీసుకున్నా దాన్ని పూర్తి స్థాయిలో బడ్జెట్ని కేటాయించకుండా కేవలం ఒక మోసపూరితమైన బడ్జెట్ని, అంకెల గారిడీని, ఏదైతే ఈ రాష్ట్ర ప్రజల అవసరాలు కానీ ఈ రాష్ట్ర ప్రజల కోసం ఈ కూటమి ప్రభుత్వ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు కానీ ఏవి కూడా బడ్జెట్లో పొందుపరచకుండా కేవలం అంకీలతో ఏ గొప్పలుగా చెప్పుకునే బడ్జెట్ ఇది. మీకు ఉదాహరణగా తీసుకుంటా ఉంటే ఈ ప్రభుత్వం ఏర్పడి రెండు వేల ఇరవై నాలుగులో జూన్లో ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఓట్ ఆన్ అకౌంట్ బడ్జెట్తో ఈ ప్రభుత్వం నడిపి కేవలం గత సంవత్సరం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టకుండా కేవలం ఎన్నికల హామీలు అమలుపరచాలన్న ఉద్దేశంతో కేవలం ఓట్ అకౌంట్ బడ్జెట్నే కంటిన్యూ చేస్తూ ఎక్కడా కూడా బడ్జెట్లో గత సంవత్సరం పూర్తి స్థాయిలో ఎక్కడా కూడా ఒక్క ఎన్నికల హామీని కూడా అమలుపరచలేదు. పోనీ ఎన్నికల హామీలు అమలుపరచలేదు కదా అని చెప్పి అప్పులు చూస్తా ఉంటే సుమారు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సుమారు లక్షా పదివేల కోట్ల రూపాయల పైబడి అప్పులు తెచ్చారు. మరి అప్పుల్ని ఓ పక్క సంక్షేమ పథకాలకి మీరు అమలుపరచలేదు, ఓ పక్క క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కింద అభివృద్ధి పథకాలను మీరు తీసుకురాలేదు. మీరు చెప్పిన ఎన్నికల్లో చెప్పిన ఏదో ముప్పై లక్షల ఉద్యోగాలు, ఇరవై లక్షల ఉద్యోగాలు అని చెప్పారు, ఒక ఉద్యోగం ఇవ్వలేదు. లేదు మీరు ఏదో దావోస్ తిరిగి పెట్టుబడులు అని చెప్పారు, ఒక లక్ష రూపాయల పెట్టుబడి కూడా నాకు తెలిసి ఈ రాష్ట్రానికి వచ్చిన దాఖలాలు కనపడలే. కానీ మీరు పూర్తిస్థాయి ప్రవే ప్రవేశపెట్టారు ఇప్పుడు బడ్జెట్. మీరు పూర్తిస్థాయి బడ్జెట్లో అనేక మాటలు చెప్పారు సూపర్ సిక్స్ హామీల గురించి. మీ పోటీ చేసిన అభ్యర్థులు కానీ, లేదు మీ కార్యకర్తలు నాయకులు కానీ గ్రామ గ్రామాన ఇంటింటికి తిరుగుతూ ప్రతి కుటుంబానికి మీరు చెప్తా వచ్చారు. ఓ పక్క మహిళలకి ఆడబిడ్డ నీది అన్నారు. ఈరోజు ఎక్కడా కూడా ఇవాళ బడ్జెట్లో కనపడలే. ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఇవాళ ఎక్కడా కనపడలే. ఎన్నికలు అయిపోయినంటే ప్రభుత్వం వచ్చేస్తుంది, చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసేస్తున్నారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మహిళలు బస్సు ఎక్కిపోవచ్చు అన్నారు. ఆ ఉచిత బస్సు ఎక్కడా కనపడలే. లేదు నిరుద్యోగ భృతి అన్నారు, ఉద్యోగాలు లేకపోతే మీ అందరికీ నెలకి డబ్బు పెడతామని చెప్పి నిరుద్యోగులకు చెప్పారు. ఎక్కడా కూడా నిరుద్యోగ భృతి కనపడలే. లేదు యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. ఇవాళ ఒక ఒక పెన్షను కొత్త పెన్షన్ ఇవ్వకపోగా ఇవాళ ఓ పక్క నుంచి తొలగించే కార్యక్రమం చేస్తా పోతా ఉన్నారు. ఈ సంవత్సర కాలంలో మీరు ఇచ్చిన కొత్త పెన్షన్ ఏదైనా ఉందంటే తన భర్త చనిపోతే ఆ భార్య వితంతు పెన్షను, అది గత రెండు నెలల కాలంగా మీరు ప్రవేశపెట్టింది. మీ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా కాదు. అనేక మంది భర్తలు కోల్పోయి ఆ వితంతువులు నా కుటుంబం ఎలా గడుస్తుందా అని చెప్పి ఆస్తి ఎదురు చూస్తూ ఉంటే మీరు ఎక్కడా కూడా పెన్షన్ ఇచ్చిన దాఖలాలు లేవు. లేదు ఇప్పుడు యాభై సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. ఎక్కడికక్కడ మీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా యాభై సంవత్సరాలు నిండితే నీకు పెన్షన్ అన్నారు. ఇవాళ ఎక్కడా దాని గురించి మాటలు లేవు. ఇక వ్యవసాయానికి వద్దాం.